నిన్న రాత్రి మా అంబటి రాంబాబుకి ఏక మనిషికి వచ్చినంత కోపం వచ్చింది అది మామూలు ఫ్రస్ట్రేషన్ కాదు మామూలు ఆవేశం కాదు ఆ ఆవేశంతోన బీపీతోనో పోతాడేమో అయితే సీఎం రమేష్ గారి పైన మా నంబర్కే తెలిసిందే నిన్న సాయంత్రం టీవీ తొమ్మిదిలో ఒక డిబేట్ జరిగింది అందులో అంబటి రాంబాబు సీఎం రమేష్ గారు అలాగే ఆ టీవీ నేను వెంక్రమోర్లే వీళ్ళు ముగ్గురు ఒకసారి అంబటి రాంబాబు ఏ విధంగా ఫ్రస్టర్ అవుతున్నాడు చూడండి వినిపిస్తా మరి ఎలాంటి మాటలు మాట్లాడుతున్ను తిట్టేది కదా మాటల గురించి భాష గురించి సంస్కారం గురించి నువ్వే మాట్లాడాలి మన అసెంబ్లీలో ఏం మాట్లాడడం మొత్తం రాష్ట్రం మొత్తం చూసింది అప్పుడే మన పనికి మాట్లాడ అనొద్దా ఏ రాంబోపన్న వినిపిస్తా ఇంకా సీఎం రమేష్ గారు నేను మాట్లాడాల్సి వస్తే నువ్వు అక్కడి నుంచి బయటికి పోవంటే నీ బాబు రావాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు అమ్మట రామ్ బాబు డోలా నోటు దోలా అందుకే మ్యాటర్ ఏంటంటే సీఎం రమేష్ గారు విజయం గారు షర్మిల గారు మాట్లాడింది ఒక విషయం చెప్పారు అక్కడ ఆ విషయానికి సంబంధించి అంబటి రాంబాబుకి పౌరుషం పొడుచుకొచ్చింది మామూలు కోపరాలా ఉన్నమాట చెప్పింది ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో వైపు చెల్లె వైపు జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉన్నారా లేరా ఏ అంబటి రాంబాబు అదే కదా ఆయన చెప్పింది అమత్మ కుటుంబ వ్యవహారాలు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఒక ఇంటర్నల్ వీడియో ఏదో ఉన్నట్టుంది ఒకటి లేకుండా సీఎం రమేష్ గారు అంత పెద్ద మాట అంటారు తర్వాత వీడియోలో చెప్తాను ఆయన ఏమన్నారు అంబటి రాంబాబు కోపరావాసం గల కారణాలు ఏంటి అని చెప్పేసి ఎందుకు తర్వాత వీడియో అంటున్నానంటే అది చెప్పచ్చో చెప్పకూడదు ఆలోచించుకోవాలి ఒకసారి ఒకసారి అది దాని గురించి మాట్లాడచ్చా మాట్లాడకూడదు అనేది ప్లస్ ఇంకోటి ఏంటి అంబటి రాంబాబు అన్న సంస్కారం గురించి విలువ గురించి ఎలా మాట్లాడాలి అని నువ్వు ఎదుటోడికి సా నీతులు చెప్పమాట నేను ఒకటి ఆ నీతులు వింటా ఉంటే చాలా తిరాక్గా ఉంది ఫస్ట్ మనం నేర్చుకోవాలా మనం ఎలా మాట్లాడాలి ఏ విధంగా మాట్లాడాలి ఎక్కడ ఏం మాట్లాడాలనేది నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్ పనికి నువ్వు నీకు అది తెలియట్లా మన అసెంబ్లీలో ఏం మాట్లాడేమో చూసాం బయట ఏం మాట్లాడతారో బయట ఏ విధంగా మాట్లాడతారో మేము చూసాం అది నువ్వు ఇక నిధులు చెప్తే అందరూ వింటారా నిన్ను ఊరికే అనరు సంజన సుకన్య కామాందుడనం కొకటనం కుటనం ఊరికే అనరు నీ చెల్లర చేష్ట మామూలుగా ఉండవు మీ అల్లుడు చెప్పాడు కదా స్వయంగా స్వయంగా నీ ఎల్లీడే చెప్పాడు నీ చిల్లర చేస్తుల గురించి నువ్వు సీఎం రమేష్ గారికి మళ్ళీ నీతులు సూక్తులు ఎందుకు అంత ఫ్రెష్ అయిట్ అవుతుందో నాకు అర్థం ఎందుకంత ఆవేశం చెప్పడానికి చెప్పు గతంలో షర్మిల జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిందా లేదా తల్లి విజయమ్మ పనిచేసిందా లేదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా విజయమ్మ ప్రచారం చేసింది కదా కొడుకు కొడుకు వైపు నిలబడింది కదా నా కొడుకు ఒక్కసారి ఓటేయండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి మంచి చేస్తాడో మేలు చేస్తాడో ప్రజలందరూ ఆదరించండి అని చెప్పేసి అని అడిగిందా లేదా అడిగింది కదా మరి ఈరోజు తల్లి కొడుకుని కాదని జగన్మోహన్ రెడ్డిని కాదని షర్మిళ గారికి ఎందుకు సపోర్ట్ చేసింది హత్య రాజకీయాలు చేస్తాడో హత్యలు చేసే వాళ్ళకి మద్దతుగా నిలబడ్డాడనే కదా అవునా కదా అదే కదా ప్రస్తావించింది అక్కడ ముందు మనం మనం వెళ్ళలేము ఎద్దుడుకలు నీతులు చెప్తున్నారా ఆయన చెప్పేసాను ఆయన అంటే అంటే ఆయన అన్నంకో పదం అన్నాలే దాని గురించి నేను ప్రస్తావించదలుచుకోలేదు తర్వాత చెప్తా ఏమన్నాడు ఏంటి ఆ ఫుల్ గుడి ఎందుకు డిలీట్ చేయాల్సి వచ్చింది ఎందుకు డిలీట్ చేశారు అసలు ఆ డెబెట్లోంచి కాబట్టి అంబట్రాంబాబు అన్న ఊరికే పది మాటలు అనేసి ఒక మాట అనేసి పది మాటలు ఎందుకు కాయాలి మనం మన జాతకం బాగోదు మన జాతకం అంతా ఎదుటి ఒక మాట అనేస్తాం పక్క పది మాటలు కాసేస్తాం పెద్ద మాటకారం అనుకుంటావు తర్వాత మమ్మమ్మ అమ్మమ్మ అంటావు నువ్వు కూడా సరిగా వాగ్వాద వాగ్వాదం వచ్చినప్పుడు సరిగా మాట్లాడను కూడా మాట్లాడలేవు నువ్వు కూడా ఎందుకు పెద్ద పెద్ద ఉపన్యాసాలు మన భాగోదాం అందరికీ తెలిసిందే రాష్ట్రం మొత్తం తెలిసిందే ఇవాళ కొత్తగా నువ్వు గీ గీపెట్టినది మాత్రాన నువ్వు అరిచినది మాత్రాన ఏది నిజమైపోతావు నిజమైపోతాయా సంస్కారం గురించి భాషా విధానం గురించి వర్డెమ్మ జీవితం మీరు మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలిగింది ఆ డిబేట్ చూసిన తర్వాత అంబటి రాంబాబు బాబు ఎంత పోసలా మాట్లాడుతున్నాడు ఈ రోజు కూడా సంస్కారవంతంగా మాట్లాడిన పాపాను పోలేదు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని ఉద్దేశించి ఏం మాట్లాడాడో విన్నాం మనం ఆ తర్వాత ప్రెస్ మీట్లు పెట్టి అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏ రకంగా వ్యంగ్యంగా ఎటకారంగా రెండు అర్ధాలు వచ్చే విధంగా ఏ విధంగా మాట్లాడో చూసాం సడన్గా శుద్ధపూసలో మాట్లాడుతున్నాడు ఏంటి రా అనుకున్నా నేను నిజంగా ఆశ్చర్య నీ నోటంట ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడాలో తెలియదా సంస్కారవంతంగా మాట్లాడండి అనే మాటలు విన్నాక నిజంగా కాంప్లీ అనిపించింది మనం ఏ మాటలను ఖండించే ముందు వల్ల వంశీ మాట్లాడాడు మాట్లాడినప్పుడు మనం ఏ రోజు ఖండించరా అలాగే కొడాలని మాట్లాడినప్పుడు ఖండించరా అంటే చెప్తున్నానన్న ఖండించే ప్రసక్తి వచ్చి ఖండించాలి ఖచ్చితంగా ఈ మాటలు తప్పురా ఖండించాలి అనుకున్నప్పుడు నువ్వు అప్పుడు కూడా ఖండించాలి ఖండించవా ఖండించకుండా మద్దతు పలికం మన వాళ్ళకి పలిగామో లేదా మరి ఈరోజు శుద్ధపోసం కోసం మాట్లాడు మన దాకా వచ్చిన తర్వాత మనకి నిప్పు తగులుతుందన్నమాట ఊడిపోతున్నామనే ఫ్రస్ట్రేషన్ ఒకటి అయింది ఎలాగ మన సినిమా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి మొన్న కాడికి మనం చేసాడు ఏదో జరుగుద్దు అనుకున్న ఏదో జరిగింది పంనాల్లో కూడా సీన్ రివర్స్ అయింది ఇంతకు ముందైతే ఏదో రకంగా చేసి ఏదో చేసి కొట్టుకు ప్లాన్ వేసాం కానీ అది ఏం వర్కౌట్ అవ్వాలా ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థం అర్థం కాకుండా పచ్చపచ్చ కేస్తున్నావు ఆల్రెడీ సీఎం రమేష్ గారు చెప్పారు కదా నేను దలుచుకుంటే నువ్వు కూర్చున్నా నుంచి బయటకు కూడా పోలేవని చెప్పేసి అందరూ అది అర్థం ఒక మారిపోయింది నీకు మళ్ళీ పెద్ద పెద్ద బేకరాలేత్తావు మీ బాబు రావాలి మీ తాత రావాలని చెప్పేసి అంతా అంతే వచ్చిన మాత్రం నీ నీ వాళ్ళ కూడా ఏమైపోలే కూర్చొని మనం వాళ్ళని ఏమన్నా అవ్వద్దా కాబట్టి సొంతపోసం మాటలు చెప్పమాకన్నా మనం ఏంటి మనం ఏ విధంగా మాట్లాడతాం మనం ఎంత నీచంగా మాట్లాడాం మహిళలను ఉద్దేశించి మనం ఎంత సండాలంగా మాట్లాడాం అనేది అందరికీ తెలుసు రాష్ట్రం మొత్తం చూసింది ఇవాళ ఓడిపోతున్నా ఉన్న ఫ్రెష్ సూక్తులు నీతులు అలా మాట్లాడవచ్చా ఎలా మాట్లాడొచ్చా బుద్ధి లేదా మీకు యూజ్లెస్ వేలో పనికి మనలో కూడా ఆ నక్కల నక్క మీరు అధికారంలో ఉండి మంత్రులుగా ఉండి ఎన్ని బూతులు కాలతే అన్ని బూతులు మాట్లాడారు మేము ఎన్ని బూతులు మాట్లాడాలి అప్పుడు అప్పుడు మేమేమన్నా అలా జగన్మోహన్ రెడ్డి సక్సెస్ జగన్మోహన్ రెడ్డి అవి తిట్టించేది మీ అందరి చేత కూడా అప్పుడు తెలీదా నీకు తెలుసా తెలీదా మరి వాళ్ళు ఎందుకు శుద్ధపోసలాగా వచ్చి నేను పెద్ద పత్తి నేను పెద్ద వీరుని నేను పెద్ద మొగోని నేను పెద్ద ఇది భాషా సంస్కృతి గురించి మీరు చెప్తే ఇదితో విన్న పరిస్థితుల్లో ఉన్నారనుకుంటున్నావా వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక బూత్ పార్టీరా ఎమ్మెల్యే మాట్లాడినా మంత్రి మాట్లాడినా ఎవడ మాట్లాడినా బూత్లే మాట్లాడతాడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా సరే అంత వ్యక్తిగత జీవితాలే ఆయన జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనించలేదు రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని మనం ఖండించామా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత జీవితాల గురించి మనం మాట్లాడకూడదు అది మనకి చెడ్డ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు నువ్వు రాజకీయంగా మాట్లాడాలి నువ్వు చేసిన నుండి చెప్పుకోవాలి తప్పితే వ్యక్తిగత జీవితాల గురించి మనకెందుకని చెప్పిన ఏ రోజైనా ఖండించాం మనం ఖండించలా ఖండించకపోగా మనం మద్దతు పలిగాం జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు గుర్తుకు రాలేదా నీకు ఇలా మాట్లాడకూడదని చెప్పేసి అని